సభికులందరికీ నమస్కారాలు. మన ఒంగోలు నగరంలో 23, 24, 25 తేదీల్లో రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలు జరగబోతున్నాయి. దానికి సూచనగా ఆ సభలు జయప్రదం కావాలని కోరుతూ ప్రజలకు తెలియజేస్తూ ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజానాట్య మండలి ఆధ్వర్యాన ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఎల్లుండి కూడా ఈ కార్యక్రమాలు ఉంటాయి. 20, 21, 22 తేదీలు. 23వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి ప్రజా ప్రదర్శన ఉంటుంది, గొప్ప బహిరంగ సభ ఉంటుంది. 24, 25 తేదీల్లో కమ్యూనిస్ట్ పార్టీ ప్రతినిధుల సమావేశాలు జరుగుతాయి. దాన్ని తెలియజేస్తూ ప్రజానాట్య మండలి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసింది ప్రజలకు తెలియజేయడానికి. ప్రజానాట్య మండలి ఈ కార్యక్రమాలు ఈ సందర్భంలో చేపట్టడం అనేది చాలా గొప్ప విషయంగా, సముచితంగా ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కళలు ప్రజల మీద చూపించే వాటి యొక్క ఇది శక్తి, ఆకర్షణ, ప్రయోజనం ఇవన్నీ కూడా మొట్టమొదట గమనించి ప్రకటించింది కమ్యూనిస్ట్ పార్టీ. అంతకుముందు ఎప్పుడు కూడా నాటకాలు కానీ, నాటికలు కానీ, నృత్యాలు కానీ, గానాలు కానీ జమీందారులు, జాగీర్దారులు వాళ్ళ యొక్క సంస్థానాల్లో వాళ్ళ కోసం జరుగుతుండేవి. అలాంటి పరిస్థితుల్లో 1943లో, ఇప్పుడు 70 సంవత్సరాల పూర్వం 1943లో బాంబేలో కమ్యూనిస్ట్ పార్టీ మహాసభ, ఆల్ ఇండియా మహాసభ జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీ ప్రముఖ నాయకుడు, దేశానికి కార్యదర్శిగా ఉన్నటువంటి పిసి జోషి అనేటువంటి ఆయన గొప్ప మేధావి, కళలంటే వాటి ప్రయోజనం తెలిసినటువంటి వాడు, వాటి ఆకర్షణ శక్తి అర్థం చేసుకున్నటువంటి వాడు. అందుకని ఏం చేశాడంటే ఆయన అన్ని రాష్ట్రాలకి మేము ఈ రాష్ట్రాల నుండి కళాకారుల్ని కొంతమందిని తీసుకొని రండి, ఇక్కడ నాటికలు కానీ, నాటకాలు కానీ, పాటలు కానీ పాడేవాళ్ళని అని చెప్పి అన్ని రాష్ట్రాలకి తెలియజేశాడు.
అప్పుడు 1943లో, అంటే అప్పుడు స్వతంత్రం కూడా రాలా, బాంబేలో ఆ పిసి జోషి అనేటువంటి ఆయన ఇప్టా అనేటువంటి సంస్థని స్థాపించాడు. ఇప్టా అంటే ఇండియన్ పీపుల్స్ థియేటర్స్ అసోసియేషన్. మన తెలుగులో వచ్చేటప్పుడు ప్రజానాట్య మండలి, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ప్రజానాట్య మండలి, దాన్ని ఆల్ ఇండియాలో ఇప్టా అని అంటారు. అలాంటి ఇప్టాని 1943లో స్థాపించారండి. ఆ సమావేశంలో స్థాపించినటువంటి ఆ ప్రజానాట్య మండలి 5 సంవత్సరాలు అద్భుతంగా పనిచేసింది. డాక్టర్ రాజారావు గారు, గరికపాటి రాజారావు గారు హాజరయ్యారు ఆ సమావేశాలకి. 48లో ప్రజానాట్య మండలి ఇప్టాని స్థాపించి 5 సంవత్సరాలు ఎట్లా పనిచేయించారు? కళ కళ కోసం కాదు, కొంతమంది వ్యక్తుల కోసం కాదు, రాజులను జమీందారులను పొగట్టడానికి కాదు, ప్రజలకి చైతన్యం కలిగించడానికి కళలు. కళలనే గొప్ప ఆకర్షణీయమైనటువంటి, ప్రయోజనాత్మకంగా ఉపయోగపడాల్సినటువంటివి. అందువల్ల కళల ద్వారా కళారూపాలు ప్రజల యొక్క జీవితాలకు సంబంధించి, వాళ్ళ కష్ట సుఖాలకు సంబంధించి కళారూపాలను తయారు చేసి ప్రజలకు తెలియజేద్దాం, వాళ్ళని చైతన్యపరుద్దాం, వాళ్ళ జీవితాలను వాళ్ళు బాగుపరుచుకునేటట్టుగా కళారూపాల ద్వారా మనం ఆ రకంగా ప్రజల మధ్య చైతన్యం కలిగిద్దామని చెప్పి కళల యొక్క ప్రయోజనాన్ని గుర్తించి ఆనాడు ఇప్టా అనేటువంటి సంస్థని పెట్టారు. అదే క్రమంలో 43లో అని చెప్పాను కదా, 5 సంవత్సరాలు మాత్రమే పనిచేసినప్పుడు 5 సంవత్సరాలు 43లో స్థాపిస్తే 48లో బ్యాన్ చేశారు. ఇదేమిటి, ఒక కళా సంస్థను బ్యాన్ చేయటం ఏంటి? అక్కడే ఉంది ప్రత్యేకత. ప్రజల యొక్క సమస్యల్ని, ప్రజల యొక్క కష్ట సుఖాన్ని కళారూపాల ద్వారా ప్రజలకు తెలియజెప్పి చూయించి చైతన్యపరిచి వాళ్ళ ఉద్యమాల్లో నడిపించేటందుకు కళలు పనిచేయటం మొదలుపెట్టినాయి. అదిగో అప్పుడే వచ్చినటువంటిదే మా భూమి నాటకం, ముందడుగు నాటకం. మన ఆంధ్రలో, తెలంగాణ ఆనాడున్నటువంటి నవాబుకి వ్యతిరేకంగా, నవాబు పరిపాలనకు వ్యతిరేకంగా మా భూమి లాంటి నాటకాలు, ముందడుగు లాంటి నాటకాలు, కష్టజీవి లాంటి బుర్రకథలు ఇవన్నీ కూడా వచ్చినాయి. ఇవన్నీ వచ్చి ఎప్పుడైతే ప్రజలను చైతన్యపరిచి తెలంగాణలో సాయుధ పోరాటం లాంటి నడవటం ప్రారంభించినాయో ఈ కళారూపాన్ని, కమ్యూనిస్ట్ పార్టీని అన్నింటినీ కూడా బ్యాన్ చేసి పారేశారు.
48లో బ్యాన్ చేశారు. 48లో బ్యాన్ చేయబడినటువంటి ప్రజానాట్య మండలిని మళ్ళీ 26 సంవత్సరాల తర్వాత మన రాష్ట్రంలో 74లో మళ్ళీ మనం దాన్ని పునరుద్ధరించడం జరిగింది. పునరుద్ధరించినా కూడా అనేక కళారూపాలను ప్రజానాట్య మండలి తయారు చేసి మీకు తెలుసు. మా భూమి భాగవతం కళారూపం మీకు తెలుసు. భూమి భాగవతం ఆడనటువంటి గ్రామం లేదు ఒక పీరియడ్లో. ప్రతి జిల్లాలో ఒక 10-15 దళాలు తయారై ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఆనాడు ఉన్న కరణాల వ్యవస్థ, కరణ మనుషుల వ్యవస్థని ఆ రకంగా వాళ్ళ యొక్క దుర్మార్గాల్ని, పెత్తందారితనాన్ని, కరణం యొక్క గిత్తుల్ని ప్రజలకు తెలియజేసి చైతన్యపరిచినటువంటి ఈ ప్రజానాట్య మండలి భూభాగవతం. అలాంటి కళారూపాలన్నింటినీ కూడా ప్రజానాట్య మండలి రూపొందించి పనిచేయటం జరిగింది. అందుకని నేను గుర్తు చేసేది ఏమిటంటే, కళల యొక్క ప్రయోజనాన్ని గుర్తించేటటువంటిది కమ్యూనిస్ట్ పార్టీ. ప్రజల యొక్క కోసం కళలు, ప్రజల ప్రయోజనం కోసం కళలు, కళారూపాలు ప్రజలను చైతన్యపరిచేట్టుగా ఉండాలా అనేటటువంటి నినాదం దేశ ప్రజల్లో తీసుకొచ్చి దాన్ని వ్యాప్తి చేసినటువంటి సంస్థ కమ్యూనిస్ట్ పార్టీ. అందుకని కమ్యూనిస్ట్ పార్టీకి రుణపడి ఉంది సాంస్కృతిక రంగం. అందువల్ల సాంస్కృతిక రంగం ఈ సందర్భంలో దీన్ని ఏర్పాటు చేయటం చాలా గొప్పగా ఉంది, మంచిగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలకి మన
జయరాజ్ అన్న, జయరాజ్.
జయరాజు గుర్తేనేంది, జయరాజు గారు లాంటి కళాకారుడు ఇక్కడ వచ్చి 2 రోజులు గడపడానికి గొప్ప విషయం. చాలా అద్భుతమైన పాటలు రాశాడండి. ఆయన పాడమని చెప్పడం ఓపిక ఉండి ఉండదు, కానీ అద్భుతమైన పాటలు. శిలా నీవే, శిల్పం నీవే, సృష్టిలో అని చెప్పి ఒక పాట. ఆ పాట ప్రజలకు వినిపించాలని కోరుతూ మన జయరాజు గారిని నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు నమస్కరిస్తూ ముగిస్తున్నారు. వినిపించాలి ఆ పాటే.